హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి useful tips అయితే ఉన్నాయి. ఏదైనా టిప్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చిన టిప్స్ ఏదైనా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్ అండి, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. మనం ఎప్పుడు చపాతీ చేసినా సరే మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మనం పిండి కలిపేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే అందులో కొన్ని పాలను అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పాలను అనేది యాడ్ చేయడం వల్ల చపాతీ అనేది రెండు మూడు రోజులున్నా సరే సాఫ్ట్గా మెత్తగానైతే ఉంటాయి. తర్వాత మన క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి వన్స్ సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టి తర్వాత కనుక చపాతీ చేసాము అనుకోండి, చపాతీ అనేది చాలా మంచిగా వస్తాయి. టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా చాలా మెత్తగానైతే ఉంటాయి.
పిండిలో కొన్ని.
పాలను అనేది యాడ్ చేయడం వల్ల చపాతీ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా మిక్సీని అయితే వాడతాము. ఈ మిక్సీ జార్ అనేది మనం రెగ్యులర్గా మసాలాలు కానీ చట్నీస్ కానీ పిండిని కానీ గ్రైండ్ చేస్తూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత ఈ ప్లేట్స్ అనేది స్ట్రక్ అయిపోయి అసలే తిరగవు. అలాంటప్పుడు ఏంటంటే మనం మిక్సీ పట్టినా సరే మిక్సీ బ్లేడ్ అనేది అస్సలు కూడా మూవ్ అవ్వదు. ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన మిక్సీ జార్ అనేది వెంటనే సెట్ అయిపోతుంది. కొంచెం కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది ఇలా బ్లేడ్స్ పైన వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. పక్కన పెట్టి తర్వాత స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకున్నాము అనుకోండి, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకొని బ్లేడ్ కనుక మూవ్ చేసాము అనుకోండి, బ్లేడ్ అనేది చాలా మంచిగా తిరుగుతుంది. మెయిన్గా వింటర్లో ఈ బ్లేడ్స్ అనేది ఎక్కువగా స్ట్రక్ అవుతాయి. ఎందుకంటే అందులో ఏదైనా డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల బాగా స్ట్రక్ అవుతాయి. మనము షాప్ వరకు తీసుకెళ్లే పని లేకుండా ఇలా ఇంట్లోనే ట్రై చేయండి, బ్లేడ్ అనేది ఈజీగా మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా సరే చినిగిన నోట్లు ఉన్నాయి అనుకోండి, మనం మార్కెట్లో తెచ్చినా ఎక్కడైనా ఇచ్చినా సరే చినిగిన నోట్ అనేది ఎవరు కూడా తీసుకోరు. దాన్ని ఫెవిస్టిక్ కానీ గమ్ము కానీ ఏదైనా పెట్టి అతికించినా సరే ఈజీగా తెలిసిపోతుంది. మనకి నోట్ అనేది చినిగినట్టుగా తెలియకుండా ఉండాలి అంటే ఇలా చేయండి. ఒక క్యాండిల్ తీసుకొని వెలిగించుకొని క్యాండిల్కి మనము వెలిగించినప్పుడు అందులో నుండి లిక్విడ్ ఏదైతే పడుతుంది కదా, ఆ లిక్విడ్ అనేది నోట్ పైన వేసి కనుక గట్టిగా స్టిక్ చేసాము అనుకోండి, నోట్ అనేది ఈజీగా అతికిపోతుంది. మనకి చినిగిన ప్లేస్లో చినిగినట్టు కూడా కనిపించదు. నార్మల్ నోటు మనకి ఎలానైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. జస్ట్ ఆ దీపం అనేది ఆర్పేసి క్యాండిల్లో ఇలా రబ్ చేసాము అనుకోండి, నోట్ అనేది వెంటనే అతికిపోతుంది. ఇలా అతికిన తర్వాత ఒక టూ మినిట్స్ గాలికి పెట్టి మనం నోటు కనుక తీసి ఎక్కడైనా మార్కెట్లో ఎక్కడైనా ఇచ్చినా సరే నోటు చినిగినట్టు కూడా తెలియదు. చాలా నీట్గా కొత్త దానిలాగానైతే అయిపోతుంది. మనం గమ్ము కానీ ఫెవిస్టిక్ కానీ కానీ పెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా క్యాండిల్తోనే ఈజీగా ఎన్ని నోట్లున్నా సరే ఈజీగా అతికించుకోవచ్చు. మన మార్కెట్లో ఈజీగా ఇలాంటి నోట్లను అయితే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా పూజకి కానీ కర్రీస్లో కానీ పసుపును వాడతాము. పూజకి పసుపు కుంకుమ రెండింటిని వాడతాము. మనం ఇయర్కి సరిపడా ఒకేసారి పసుపు కుంకుమను తెచ్చి స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి పురుగు అనేది పట్టేస్తాయి, కలర్ అనేది మారిపోతాయి. కుంకుమనైతే మనం పెట్టుకున్నప్పుడు సరిగ్గా అంటదు, పసుపు అయితే కలర్ చేంజ్ అయిపోతుంది. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక్క హారతి కర్పూరం వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు, పురుగు అనేది పట్టదు, పసుపు అనేది టేస్ట్ అనేది కూడా మారకుండానైతే ఉంటుంది. మనం ఎన్ని కేజీల పసుపు కుంకుమనైనా సరే ఇలా హారతి కర్పూరం వేసి స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే వాటర్ హీట్ చేసిన గిన్నెలు కానీ ఎగ్స్ బాయిల్ చేసిన గిన్నెలు కానీ అడుగు అనేది ఇలా నల్లగా అయిపోతుంది. మనం ఎంత రుద్ది క్లీన్ చేసినా సరే ఆ నలుపు అనేది వదలదు. మనము స్టీల్ స్క్రబ్బర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అన్నీ కూడా గీతలు పడతాయి, గిన్నెంతా పాడైపోతుంది. ఈ టిప్ ట్రై చేయండి, మనకి అందులో ఉండే నల్లదనం అనేది ఈజీగా వదిలిపోతుంది, గిన్నె అనేది చాలా మంచిగా కొత్త దానిలాగా అయిపోతుంది. మనం ఎప్పుడు ఎగ్స్ బాయిల్ చేసినప్పుడైనా సరే మనం ఇలా కనుక క్లీన్ చేసి బాయిల్ చేసుకున్నాం అనుకోండి, గిన్నె అనేది నల్లబడకుండా ఉంటుంది. కొంచెం సిల్వర్ ఫాయిల్ కవర్ తీసుకొని కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. వీడియో చూపి వీడియోలో చూపించినట్టుగా ఒక థర్టీ సెకండ్స్ పాటు గట్టిగా రబ్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే నల్లదనం అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. మనకి గిన్నె అడుగున ఉండే నల్లదనం కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం స్క్రబ్బర్స్తో కానీ స్టీల్ పీస్తో కానీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఒక చిన్న పీస్ సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, ఆ సిల్వర్ ఫాయిల్తో ఇలా కనుక క్లీన్ చేసామనుకోండి, నల్లదనం అంతా వదిలిపోయి గిన్నె అనేది చాలా తెల్లగా మారిపోతుంది. ఏవైనా సరే మనకి నల్లబడిన గిన్నెల్ని ఇలా కనుక క్లీన్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటాయి. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక చిన్న పీస్ సిల్వర్ ఫాయిల్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఆ నల్లదనం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. వన్స్ ఇది ఆ వాటర్ని తీసేసి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి తర్వాత విమ్ సోప్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, గిన్నె అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. సో మనం ఏదో సోప్స్ లిక్విడ్స్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ సిల్వర్ ఫాయిల్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎంత పెద్ద గిన్నెలైనా సరే ఎలాంటి గిన్నెలైనా సరే నల్లదనం అనేది ఈజీగా వదిలిపోతుంది. I hope మీకు టిప్స్ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో కిచెన్ రిలేటెడ్ కానీ, కుకింగ్ రిలేటెడ్ కానీ, స్టోరేజ్ రిలేటెడ్ చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. దీంతో పాటుగా ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే టిప్స్ వల్ల మీకు డైలీ డైలీ లైఫ్లో మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. అంటే మన మనీ సేవ్ చేసే టిప్స్ కానీ, టైం సేవ్ చేసే టిప్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన టిప్స్ ఏదైతే ఉంటాయో కామెంట్స్లో షేర్ చేయండి. నేను కూడా ఆ టిప్స్ అనేది చేసి ఇంకొంతమందికి షేర్ చేస్తాను. వాళ్ళు కూడా అలాంటి మంచి మంచి టిప్స్ అయితే వాడుకుంటారు. వన్స్ మనం వాటర్తో క్లీన్ చేసుకున్నాము అనుకోండి, గిన్నె అనేది చూడండి చాలా నీట్గా తెల్లగానైతే అయిపోతుంది.
మనం ఎక్కువసేపు క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా థర్టీ సెకండ్స్ పాటు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది బెండకాయ తినడానికి కానీ కట్ చేయడానికి కానీ అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే అందులో జిగురు అనేది ఉంటుంది. బెండకాయలు కట్ చేయాలి అంటే చాలా టైం టేకింగ్ అనేది ఉంటుంది. మార్నింగే పిల్లలకి బాక్స్లో పెట్టాలన్నా, హస్బెండ్కి లంచ్ బాక్స్లో పెట్టాలి అన్నా కూడా చాలా టైం అయితే పడుతుంది ఇవి కట్ చేయడానికి. మనకి ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. మన బెండకాయల్ని నైటే కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత మనం కట్ చేసే ముందు మనకి use and throw rubber band ఉంటుంది కదా, జస్ట్ ఆ రబ్బర్ బ్యాండ్ని ఇలా వేసేసి పైన మనం జస్ట్ నైఫ్తో కనుక కట్ చేసాము అనుకోండి, మనం కట్ చేసిన ప్రతిసారి కూడా సిక్స్ టు సెవెన్ బెండకాయలను అయితే ఇలా రబ్బర్తో వేసి కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఎన్ని కేజీల బెండకాయలైనా సరే నిమిషాల్లోనైతే కట్ చేసుకోవచ్చు. మన బెండకాయ కట్ చేసేటప్పుడు కంపల్సరీ అందులో నుండి జిగురు అనేది వచ్చేస్తుంది కదా, అలా జిగురు వచ్చినా సరే అంటుకోకుండా ఉండాలి అంటే దానికి కొంచెం నిమ్మరసం, మనం కట్ చేసే చాకు ఉంటుంది కదా, దానికి నిమ్మరసం అనేది అప్లై చేసి మనం బెండకాయల్ని కనుక కట్ చేసాము అనుకోండి, మనం ఎన్ని కేజీల బెండకాయలైనా సరే ఈజీగానైతే కట్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ శ్రమపడి కట్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి కనుక కట్ చేసామనుకోండి, నిమిషాల్లోనే మనం బెండకాయలు అనేది ఈజీగా కట్ అయిపోతాయి. మన బెండకాయలైనా సరే దొండకాయలైనా సరే ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ టైంలోనే మనం ఎన్ని కేజీల బెండకాయలైనా సరే ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము బెండకాయ కర్రీ చేసేటప్పుడు కట్ చేసినప్పుడు కొంచెం జిగురు అనేది వచ్చేస్తుంది. వన్స్ కట్ చేసిన తర్వాత మనం కర్రీ పోపు వేసిన తర్వాత కూడా అందులో జిగురు అంతా కూడా ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అయినప్పుడు ఏంటి అంటే మనకి జిగురు అనేది అంటుకోవడం వల్ల కర్రీ అనేది టేస్ట్ అనేది బాగుండదు. మనకి అందులో కర్రీ చేసేటప్పుడు జిగురు అనేది రాకుండా ఉండాలి అంటే అందులో మనం కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసాము అనుకోండి, మనకి జిగురు అనేది రాకుండా ఉంటుంది. మన కర్రీ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ నిమ్మకాయ అవైలబుల్గా లేదు అనుకోండి, కొంచెం బియ్యం పిండి చల్లినా సరే అందులో జిగురు అనేది రాకుండా కర్రీ అనేది పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఎటు బయటికి వెళ్ళినా సరే పిల్లలతోనైనా మనమైనా సరే హ్యాండ్ బ్యాగ్ని అయితే తప్పకుండా క్యారీ చేస్తాము. మనం హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేసేటప్పుడు మనం ఇల్లు లాక్ చేసి మనం ఆ కీస్ అనేది డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, హడావిడిలో అవి ఎక్కడో అడుగున పడిపోతాయి. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి కీ ఓపెన్ చేయాలి అంటే అడుగున పడ్డా ఒక్కొక్కసారి అయితే దొరకదు. అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా మనం కీ వేసేటప్పుడే మనం ఎక్కడో వేయాల్సిన పని లేకుండా ఇలా ఒక సేఫ్టీ పిన్ తీసుకొని ఇలా సైడ్కి కనుక పిన్నిస్ పెట్టేసాము అనుకోండి, మన కీ అనేది అడుగున పడిపోదు. సో మనం జిప్ ఓపెన్ చేయగానే పైనే ఈజీగా కనిపిస్తుంది మనకి. మనం ఎప్పుడైనా సరే ఇలా కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఎన్ని కీస్ అయినా సరే ఇలా సేఫ్టీ పిన్తోనైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కూడా దేవుడి దగ్గరనైతే ఇలా ధూప్ స్టిక్ని అయితే ముట్టిస్తూ ఉంటాం కదా. మనం ధూప్ స్టిక్ ముట్టించిన తర్వాత ఆ ధూప్ స్టిక్లో వచ్చిన ఇదంతా కూడా మనం వేస్ట్ అని డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కదా. అలా వేయాల్సిన అవసరం లేకుండా వీటితోనైతే మన ఇంట్లో ఉండే రాగి ఇత్తడి వస్తువులు కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి.
ఏంటి అంటే జస్ట్ ఆ పౌడర్ ఏదైతే ఉంటుంది కదా, ఆ పౌడర్ని ఇలా రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, దానిపైన వేసి మనం ఇలా రబ్ చేసి టిష్యూతో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగా చాలా నీట్గానైతే క్లీన్ అవుతాయి. మనం వాటర్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ ఈ పౌడర్ అనేది వేయడం వల్ల మనకి రాగి ఇత్తడి వస్తువులు నల్లదనం అంతా వదిలిపోయి చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఎప్పుడైనా సరే మనం రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేయాలి అంటే మార్కెట్లో చాలా పౌడర్స్ లిక్విడ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అలాంటిది ఏది అవసరం లేకుండా జస్ట్ మనం ఇంట్లో ధూప్ స్టిక్కి వచ్చే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్తో కానీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే నల్లబడకుండా ఉంటాయి. మనకి చింతపండుతో కానీ పీతాంబరితో కానీ క్లీన్ చేసాము అనుకోండి జస్ట్ వన్ వీక్లోనే నల్లబ నల్లగా మారిపోతాయి. ఇలా పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే నల్లబడకుండా అంతే షైనింగ్ అయితే ఉంటాయి. మనం ఎంత పెద్ద వస్తువులైనా సరే ఈ పౌడర్తో జస్ట్ వేసి ఇలా టిష్యూతో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా మంచిగా చాలా నీట్గా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా నేను క్లీన్ చేసిన సైడ్ ఎలా ఉంది, క్లీన్ చేయని సైడ్ ఎలా ఉంది అని ఈజీగా మనకి డిఫరెన్స్ అనేది కూడా అర్థమైపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నైటే గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా పెద్ద గిన్నెలో వేసి గ్రైండ్ చేసి మనము కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టాము అనుకోండి, మార్నింగ్ వరకు పిండి అనేది పులిసిపోయింది అనుకోండి, ఫ్లోర్ అంతా పడిపోతుంది, మళ్ళీ అంతా క్లీన్ చేసుకోవాలి. పిండి అనేది పులిసిపోకుండా, ఒకవేళ పులిసినా సరే కింద పడకుండా ఉండాలి అంటే ఇలా ఒక బౌల్ పెట్టేసి అందులో గిన్నె కనుక పెట్టాము అనుకోండి, పిండి పులిసిపోయినా సరే కింద బౌల్లో పడుతుంది, మనం క్లీన్ చేసుకునే పని అయితే తప్పుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎటైనా వెళ్ళినప్పుడు రెడీ అవ్వాలి అన్నప్పుడు ఇలా మంచి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే మనం ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. అంటే చెవులు అనేది వాచిపోతాయి, బ్లడ్ అనేది వస్తాయి, కొంతమందికి అయితే పడవు. అలా పడని వాళ్ళైతే ఒకసారి టిప్ ట్రై చేయండి. పెట్టుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇలా వెల్లుల్లికి గుచ్చి వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత కనుక తీసి ఈ కమ్మల్ని కనుక పెట్టుకున్నారు అనుకోండి, మనకి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. ఇప్పుడు ఏదైతే వెల్లుల్లి రసం ఉంటుంది కదా, అది కమ్మ లోపలికి పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి పెట్టుకున్నా కూడా ఇన్ఫెక్షన్స్, బ్లడ్ రావడం, స్వెల్లింగ్ రావడం అలాంటిది అయితే ఉండదు. ఎవరైనా సరే ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ జ్యువెలరీ పడదు అనుకున్న వాళ్ళైతే ఇలా వెల్లుల్లికి గుచ్చి కనుక పెట్టుకున్నారు అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఇలా వెల్లుల్లికి గుచ్చి పెట్టుకోండి. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో చపాతీ కానీ లేదు అంటే ఏదైనా కర్రీస్ కానీ కలపడానికి ఇలాంటి బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాం కదా. సో ఇలాంటి బ్రషెస్ అనేది మనం ఆయిల్కి అయితే వాడుతూ ఉంటాము. మెయిన్గా ఆయిల్కి వాడినప్పుడు అందులో ఆయిల్ జిడ్డు అంతా కూడా అలానే ఉంటుంది. నార్మల్ మనం స్క్రబ్బర్తో క్లీన్ చేసినా సరే లోపల జిడ్డు అనేది అలానే ఉండి మనం నెక్స్ట్ టైం వాడాలి అనుకున్నప్పుడు కూడా ఆ జిడ్డు అంతా కూడా అలానే ఫామ్ అయి ఉండిపోతుంది. జస్ట్ మనము ఎవ్రీ వన్ వీక్ ఒకసారి ఇలా బ్రషెస్ అనేది మనకి సపరేట్ అయిపోతాయి. తర్వాత గోరువెచ్చని వాటర్ అనేది తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసి ఈ బ్రషెస్ అందులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం నార్మల్ స్క్రబ్బర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు, మురికి, ఆయిల్ జిడ్డు ఏదైతే ఉంటుంది కదా అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం సోప్తో కానీ స్క్రబ్బర్తో కానీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈ బేకింగ్ సోడా వేయడం వల్ల అందులో ఉండే ఆయిల్ జిడ్డు అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే తప్పకుండా ఇలానైతే క్లీన్ చేసుకోండి. దీనివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అలాంటివి కూడా రావు, చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మన మొబైల్ ఫోన్ వాటర్లో పడిపోయినా, వర్షంలో తడిచినా కూడా మనకి మొబైల్ లోపలికి వాటర్ అనేది వెళ్ళిపోతాయి. సో దానివల్ల మొబైల్ అనేది పాడైపోతుంది. మనకి పాడవుతుంది అనుకున్నప్పుడు వాటర్ పోయినప్పుడు మనము షాప్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా వాటర్ పోయిన వెంటనే నీట్గా మొబైల్ని తుడిచి ఇలా ఒక బౌల్లో రైస్ తీసుకొని ఆ రైస్ మధ్యలో ఫోన్ని పెట్టేసి నైట్ మొత్తం రైస్లోనే ఉంచి మార్నింగ్ కనుక ఫోన్ని తీసేసాము అనుకోండి, అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తుంది. సో ఫోన్ అనేది మనకి పాడవకుండా ఉంటుంది. ఈవెన్ బ్యాటరీలోకి వాటర్ వెళ్ళినా సరే బ్యాటరీ అనేది రిమూవ్ చేసి ఇలా పెడితే మనకి ఫోన్ అనేది వెంటనే సెట్ అయిపోతుంది. టిప్స్ అన్ని నచ్చితే లైక్ చేయండి.